నిన్న మా యశు వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ డే సెలబ్రేషన్ అయితే చేశారు. దానికి వచ్చేసి వైట్ ఫ్రాక్ కానీ రెడ్ ఫ్రాక్ కానీ వేసి పంపించమన్నారు. నేను యశుకి వైట్ ఫ్రాక్ అయితే వేసి పంపించాను. ఇలా ఏంజెల్ అయితే రెడీ చేశాను. సో ఎంత క్యూట్గా ఉందో. ఈ వైట్ ఫ్రాక్ నేను మొన్న దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట.
ఓకే. ఓకే, ఇది ఎలా ఉంది?
లాస్ట్ ఇయర్ది చిన్నది అయిపోయింది.
యశు చెప్పులు వేసుకోమా.
ఇంకా రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. సో వెళ్ళేటప్పుడు అయితే వర్షం అయితే లేదు, సరిగ్గా స్కూల్కి వెళ్ళాను. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వింగ్స్ వేసాను కానీ అక్కడ రివర్స్ అయిపోయింది. నేనైతే అబ్జర్వ్ చేయలేదు, మేడం అన్నారు. సో అప్పటికే నేను ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసాను. మధ్యాహ్నం వాళ్ళ డాడీ వెళ్ళినప్పుడు అయితే చెప్పాను అనమాట, అది కరెక్ట్గా వేసి ఫొటోస్ తీయమని. సో
హ్యాపీ క్రిస్మస్.
సరే ఉండు.
పెట్టి హ్యాపీ క్రిస్మస్ చెప్పమంటే సిగ్గుపడిపోతుంది మేడమ్స్ చూసి. సో ఇంకా యశుని దించేసి నేనైతే రిటర్న్ వచ్చేసాను. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
చిన్నప్పుడైతే వర్షం. హాయ్ రా తల్లి, చెప్పు స్కూల్లో ఎలా సెలబ్రేట్ చేశారు?
Hi అమ్మ. కేక్ కటింగ్, కేక్ కట్ చేసాము.
హ్మ్.
అది ఎవరికి చిన్నది అనుకొచ్చాను. అప్పుడు చిన్న మొక్క తినిపించారు, చాక్లెట్ కూడా ఇచ్చారు.
చాక్లెట్ ఇచ్చారా? ఇంకేమి ఇచ్చారు?
ఆ, ఇంకా చాక్లెట్ ఒకటే ఇచ్చారు.
ఓకే, బాగా సెలబ్రేట్ చేశారా? ఓకే.
Happy Christmas.
ఇంక ఇవాళ రేపు సెలవు, వీళ్ళ అల్లరి ఎలా భరించాలో ఏంటో.
Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song.